హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో చిన్న గార్డెన్తో స్టార్ట్ చేశాను. రకరకాల మొక్కలు అయితే వచ్చాయి. మొత్తం 5-6 రకాల మొక్కలు వచ్చాయి. వర్షాకాలంలో రావాల్సింది ఎండాకాలం స్టార్టింగ్లో వచ్చేసాయి. అయితే మెయిన్ డోర్ వైపు అంత నీడగా ఉంటుంది, ఎండ రావట్లేదు. అంటే బిల్డింగ్ కానుకొని ఇంకో బిల్డింగ్ పడింది కదా, అంటే అయితే ఇక మొక్కల్ని ఇటు మార్చేసాను. ఈ సందులో ఒక పూల కుండ తప్ప ఇంకోటి పట్టదు. ఇటువైపు రోజు కడగాలని ఉంటది, కానీ మొక్కల్ని అటు ఇటు జరుపుతూ కడగాలి. అందుకే 3 డేస్కి ఒకసారి కడుగుతాను.
ఫిబ్రవరి 11, 11:35. నా చిన్ని గార్డెన్.
జస్ట్ ఇప్పుడే బట్టలు ఉతికొచ్చేసి లోపలికి వస్తున్నాను. కరెక్ట్గా టైం 12:04 అవుతుంది. అయితే బాబునైతే వాకర్లో వేసి ఉతికాను. ఇక వాడు ఇల్లంతా డస్ట్బిన్ లాగా మార్చేశాడు. ఒక పని చేశాను, ఇంకో పని తగిలింది. కానీ ఇది ఇంటి పనుల్లో కలవదు కదా, దీన్నే ఎక్స్ట్రా పని అంటారు. ఇంట్లో ఏది కొత్తగా కనపడినా వాడికి ఆట వస్తువే. మరి మాకు బొమ్మలు కొనే ఖర్చు తగ్గించారు మా పిల్లలు. కానీ పాప ఫస్ట్ కాబట్టి బాగానే తీసుకున్నాము. బాబుకి అసలు బొమ్మలు తీసుకోవట్లేదు, తక్కువ. వాడికి బొమ్మలు తీసుకునే ఖర్చు ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతూనే ఉంది. ఈవినింగ్ గిన్నెలు అనమాట. అడ్వాన్స్డ్గా పని చేసుకుంటా కాబట్టి ఇప్పుడే తోమేసుకుంటున్నా. ఇక ఖాళీగా కూర్చుంటే పని ఎక్కడ అవుతుంది? గ్యాప్ ఇవ్వకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటేనే పని మధ్యలో కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా ఆకలి బాగా వేస్తుంది, అలసి వస్తుంది, అలుపు వస్తుంది, నైట్ మంచిగా నిద్ర వస్తుంది. ఇక్కడైతే ఇక గిన్నెలు తోమేస్తున్నాను. ఇవి ఈవినింగ్ గిన్నెలు అని చెప్పాను కదా, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇదంతా నేను బాబు పడుకోకముందే చేసుకుంటాను. వాడు పెద్దవాడు అవుతున్న కొద్ది నాకు కొద్దిగా అనుభవం అయితే వస్తుంది. వాడిని ఊరికే ఎత్తుకోకుండా కొంచెం వాడిని ఆడిపిస్తూ వానితోటి మధ్య మధ్యలో ఎత్తుకుంటూ వాడిని లేదా వాడికి మళ్ళీ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం కోల్డ్ అవ్వడం వల్ల వాడు రైస్ ఎక్కువ తినలేకపోతున్నాడు. అయితే ఇది నేను ఉగ్గు గ్యాస్ మీద పెట్టేసి గిన్నెలు తోమేశాను. ఉగ్గు ఒక 3 to 5 మినిట్స్లో అయితే అయిపోతుంది, కొంచెం క్వాంటిటీ కాబట్టి. నా ఉద్దేశం ఆ తక్కువ టైంలో కూడా ఒక పని చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. కానీ ఉగ్గు వండడం కూడా ఒక కళేనబ్బా, అంటే అదొక ఆర్ట్. ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటా, దానివల్ల ఉగ్గు ఉండలు ఉండలుగా వస్తుంది. ఇక వాడికి నేను గుర్తొచ్చాను అనుకుంటా నా దగ్గరకు వచ్చేసాడు. ఇప్పుడు ఉగ్గుని ఆ గిన్నెలో షిఫ్ట్ చేసుకోవాలి. చల్లారిలోపు బాబుని ఎత్తుకొని అటు ఇటు తిరగాలి. వాడిని ఏడిపించాలనిపించదు కానీ ఎత్తుకొని ఎట్లా చేయాలి చెప్పండి ఆ పని. వాడి చేతిలో ఉంటాడు, అది కాలుతూ ఉంటుంది, వాడి చేతులు కాలు ఆడిస్తూ ఉంటాడు, అది తగులుతుంది. ఈ వీడియో చాలా వరకు కట్ చేసినా కూడా 16 మినిట్స్ అబవ్ అయితే వచ్చింది. ఇది ఒకరోజు ఎడిటింగ్ చేసిన, ఒకరోజు వాయిస్ ఓవర్ చేస్తున్నా. ఇక వాడికి అయితే గిన్నెలో అయితే వేసేస్తున్నాను. చల్లారేలోపు వాడిని ఎత్తుకొని ఇక హాల్లోకి తీసుకెళ్ళి తినిపిస్తాను. ఇప్పుడు మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నా 31st రోజు, నా జనవరి 31st రోజు నా చెప్పులు పోయినాయని. పోయినాయి అనుకోని ఆర్డర్ పెట్టాను. ఫిబ్రవరి 5కి తను అంటే కొరియర్ బాయ్ తీసుకోండి అని కాల్ చేశారు. కానీ ఎందుకో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ 6 కాల్ చేశారు, ఫిబ్రవరి 6. మళ్ళీ మా ఏరియాకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నేను ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకున్నాను. ఈ మధ్యన బాబుకి కానీ పాపకు కానీ అసలు ఏం తీసుకోలేదు. అందుకే వారిద్దరు తీసుకుందాంలే అని పక్కన పెట్టేస్తాను. ఇక చెప్పులు, నా చెప్పులు దొరకకపోతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు కరెక్ట్గా 12:24 అవుతుంది. జీ తెలుగులో ఒక సీరియల్ అయితే వస్తుంది, అది ఒక్కటి చూస్తాను 12:30 to 1 వరకు. ఈ హాఫ్ అన్ అవర్ గ్యాప్లో బాబుకి తినిపించిన తర్వాత నేను తినేసేయాలి. నాకు ఒక చిన్న విషయం అయితే అర్థం కాదు, ఏమిటి అంటే జెంట్స్ కానీ బాయ్స్ కానీ, అంటే పెళ్ళైన వారు కానీ పెళ్ళి కాని వారు కానీ, ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళు ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా మొబైలే ఎక్కువగా చూస్తారు కదా. మరి అమ్మాయిలు కూడా చూస్తారు కదా. కానీ ఇలా నాలా పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు పడుకునే టైంలో మాత్రం చూస్తారు.
ఇక
వీళ్ళు పడుకునే టైంలో నేను యూట్యూబ్ వర్క్ చేసుకుంటాను. ఈ ఏప్రిల్ నుంచి నేను ఎక్కువగా దేని గురించి ఇంట్రెస్ట్ పెట్టట్లేదు.
ఏదైనా చూస్తే యూట్యూబ్ సంబంధించి చూస్తున్నాను, నా ఛానల్కి సంబంధించి.
కానీ కొంతమంది ఎప్పుడు చూసినా మొబైల్లో తలకాయ పెట్టి చూస్తూ ఉంటారు, తలనొప్పి అంటూ ఉంటారు. నాకు యూట్యూబ్లో వర్క్ అయిపోయినాక ఫోన్ ఛార్జింగ్ పెట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది, తలనొప్పి అనిపించదు, టెన్షన్స్ ఉండవు. ఒక వీడియో ఇంతకుముందు ఒకటి వైరల్ అయింది, ఉందా మీకు, వెన్ను నొప్పి ఉందా, మెడ నొప్పి ఉందా, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, టెన్షన్స్ అన్ని పోవాలి అంటే మీ మొబైల్ మీ తల చుట్టూ తిప్పి పక్క పడేయండి అని చెప్పేసి అంటారు కదా, నాకు అది గుర్తొచ్చింది.
తలనొప్పి
ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేశాక అప్లోడ్ పెడతాను కదా, అప్పుడు పక్కన పెట్టేస్తాను. ఇక అమ్మయ్య అనుకుంటాను, ఏదో తలంత భారంగా దిగిన అనిపిస్తుంది.
బాబుకి
తినిపించేసాను, కొద్దిగా గ్యాప్ ఇచ్చి వాడికి సిరప్లు అయితే పోసాను, కోల్డ్ కఫం అయితే ఉన్నది. ఇక సిరప్ పోసినాక వాడిని అయితే ఇట్లా భుజం మీద వేసుకొని ఇట్లా జో కొడతా ఉంటాను. అప్పుడప్పుడు వాడు వామిట్ చేసుకుంటా ఉంటాడు ఒక్కొక్కసారి. ఇక వీడికి సిరప్ పోసినా తినిపిస్తున్నా తాపిస్తున్నా కూడా నేను ఎక్కువ వాడిని <coughs> నిలువు జీతమే ఉండాలి. ఇక వాడికి తినిపించడం అయితే అయిపోయింది. మరి నేను కూడా తినాలి కదా. అప్పుడు 1 అవుతుంది కరెక్ట్గా, 1 దాటింది. ఇక ఆ ఒక్క సీరియల్ అప్పుడే టీవీ చూస్తాను, ఇక మిగిలిన టైంలో అసలు చూడను. ఇక మళ్ళీ నైట్ టైం చూస్తాను సీరియల్. పిల్లలకు కూడా పొద్దాక టీవీ పెట్టను కదా, వాడు పెట్టే కొద్దిసేపు కూడా వాడు ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. నాకు టీవీ పొద్దాక పెట్టినా కూడా తలనొప్పి అనిపిస్తుంది. కొంతమంది టీవీ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటారు కదా, కానీ నేను పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ గురించి ఆలోచిస్తూ ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటాను. నాకు ఈ మధ్యన ఒకటి అనిపిస్తుంది, నా ఇంటర్ డిగ్రీలో ఉన్నప్పుడు నాయనమ్మ అమ్మమ్మ బొగ్గుల పొయ్యి వాడేవారు. మా నాయనమ్మ అమ్మమ్మ మటన్ ఉన్నా నీళ్ళు కాగబెట్టినా పాలు కాగబెట్టినా కూడా బొగ్గుల పొయ్యి మీదనే కాగబెట్టేవారు. మీకు ఐడియా ఉందో లేదో, పల్లెటూరులో సైకిల్ చక్రాలు ఉంటాయి కదా, సైకిల్ పుల్లలు. మా తాతయ్యకి సైకిల్ ఉండే, పాత సైకిల్ పుల్లలు వేసి దాంతో పొయ్యి తయారు చేశాడు, మట్టి పొయ్యి. ఒక బొచ్చలో ఇసుక పోసి దాని మీద ఒక 3 ఇటుక పెట్టెలు పెట్టి దానికి మట్టి రాసి గుండ్రంగా పొయ్యిలా చేసి మధ్యలో ఈ సైకిల్ పుల్లలు పెట్టేవాడు. ఆ బొగ్గులు ఎక్కడి నుంచి వస్తాయంటే మా నాయనమ్మ పొయ్యి ముట్టించేది, మా అమ్మమ్మ కూడా పొయ్యి ముట్టించేది. నేను కూడా పాలు కాబెట్టడానికి, మటన్ కర్రీ చేయడానికి,
ఇంకా ఎక్కువసేపు అయ్యే వంటలు చేయడానికి తెప్పించుకుందాం అనుకుంటున్నా. మా తాతతో చెప్పాను కూడా,
మరి ఏమవుతుందో చూడాలి. అంటే మేము రెంట్కుంటున్నాం కదా, వాళ్ళు ఏమనుకుంటారా అని ఒకటి ఆలోచన అయితే ఉంది. ఇంకా నేను తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలా అయినాక బాబు అయితే పడుకుంటాడు. మళ్ళీ నాకు ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇంకా బాబుకి పాపకి అయితే కొంచెం కోల్డ్ కఫం అయితే ఉంది అని చెప్పాను కదా, సిరప్లు అయితే పోస్తున్నా. పాప అయినా స్కూల్కి వెళ్తుంది. ఇక వాళ్ళకి తూడ్చేవి ఉంటాయి కదా క్లాత్లు, వేస్ట్ క్లాత్లు, అవి అయితే ఇప్పుడు ఉతకాలి. చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా పిల్లలవి, అవి మాత్రం ఎప్పటికప్పుడే ఉతికేసుకుంటున్నాను. ఎండాకాలం రానే వచ్చింది, బట్టలు త్వరగా ఆరిపోతున్నాయి. మార్నింగ్ మంచు పడుతుంది, ఆఫ్టర్నూన్ ఎండ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇది ఎండాకాలం అని అనుకోవాలి ఇక. కొన్ని జుబ్బాలు పిల్లలిద్దరివి టెడ్డీ బేర్లు పెట్టి కుక్కేసాను. ఇంకా కొన్ని అయితే పిల్లలకి ఇద్దరికి వాడుకుంటున్నాను. మంచివి క్వాలిటీవి కాటన్ ఉంటాయి కదా, కొంచెం లూజ్ అయినవి పొట్టిగా అయినవి, వాటిని మాత్రం పిల్లలిద్దరికి కోల్డ్ కఫ్ ఉన్నప్పుడు ఫీవర్ ఉన్నప్పుడు మాత్రం వాడతాను. చాలా వరకు పిల్లల బట్టలు చాలా వరకు ఉన్నాయి, పడే బుద్ధి కావట్లేదు, అందుకే ఇలా వాడుకుంటూ ఉంటాను. ఫస్ట్ ఈ బట్టలను అయితే ఫస్ట్ సర్ఫ్ నీళ్ళలో నానబెట్టి సబ్బెట్టి కొట్టేసిన తర్వాత కంఫర్ట్లో జాడిచ్చేస్తాను. ఇక్కడ బాబు అయితే వాకర్లో ఉన్నాడు కిచెన్లో. సారీ వాకర్లో లేడు, కిందనే ఉన్నాడు. ఈ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎన్ని బట్టలు ఉతికినా ఇంకొకటి రెండు వెళ్తూనే ఉంటాయి. పొద్దాక పని ఎలాగుంటుందో వాళ్ళతోటి, పిల్లల నుంచి ఏదో ఒకటైతే బట్టలు అయితే వస్తూనే ఉంటాయి ఉతకడానికి. ఇక యూట్యూబ్ వీడియోస్ వల్ల అయితే బట్టలు రోజు ఉతకట్లేదు, 3 డేస్కి ఒకసారి 2 డేస్కి ఒకసారి ఉతుకుతున్నాను. ఇక టైం అయితే 4:20 అలా అవుతుందన్నమాట. ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే వేశారు, దాని మీద మట్టి అయితే వాళ్ళు దాంతో అయితే తోలేస్తున్నారు, అంటే స్మార్ట్గా చేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళగానే పాప వ్యాన్ వచ్చేసింది, ఇంటికి వచ్చేసాము. ఇంకా నేను వెళ్ళే ముందు పాపకు నీళ్ళు కాబెట్టేస్తే వెళ్ళాను. వచ్చేసరికి అవి కాగినాయి. ఇక బట్టలు తీసి అయితే మడత పెడుతున్నాయి. ఇప్పుడు ముగ్గురివి మూడు మూడు జతలు ఉన్నాయి, అవి మడత పెడుతున్నాయి. ఎప్పుడు ఇక్కడ మడత పెట్టడం మీకు చూపించలేదు, బెడ్ మీద మడత పెడతాను. పాప అయితే బెడ్ మీద హోంవర్క్ చేసుకుంటుంది, బాబు అయితే ఆడుకుంటున్నాడు. ఇక రైస్ కుక్కర్ రైస్ పెట్టేశాను. ఆ లోపు పని చేసుకుందాం అని చెప్పేసి అయితే చేస్తున్నాను.
ఇక చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు, కానీ ఆ రెస్ట్ తీసుకునే టైంలో ఈ పని చేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, సతాయించరు.
ఇక వాళ్ళు పడుకున్నాక మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఇక అవసరమైతే వాళ్ళతో కూడా పడుకోవచ్చు అనమాట. వాళ్ళు నిద్రపెడితే మనం కూడా నిద్రపోవచ్చు. కాకపోతే నాకు అలా కుదరదండి. వాళ్ళ పక్కన కొద్దిసేపు అట్లా పడుకుంటాను. తర్వాత నాకైతే వీడియో ఎడిటింగ్ గుర్తొస్తూ ఉంటుంది. ఈ వీడియో వాయిస్ ఓవర్ కూడా నైట్ టైం చేస్తున్నా. ఇప్పుడు కరెక్ట్గా 9 దాటింది. పిల్లలిద్దరు 8:30కి పడుకున్నారు. ఒకసారి వాడు లేచాడు, వాడికి ఫీడ్ చేసి వచ్చాను. ఇప్పుడు వాడికైతే ఆ ఉగ్గు తినిపిస్తున్నాను అనమాట. సారీ, రైస్ తినిపిస్తున్నాను. ఇంకా వాడు తినిపించాక పాపకు తినిపిస్తూ నేను తినాలి. వీడికి నేను కరెక్ట్గా 5:20 5:30కి అట్లా పెడతాను. వాడు 6:30 6:10కి అట్లా తింటాడు. ఎక్కువసేపే తింటాడు. కొద్దిసేపు బయట, కొద్దిసేపు హాల్లో, కొద్దిసేపు కిచెన్లో ఆ బొమ్మతోటి ఈ బొమ్మతోటి ఆ గంటతోటి ఈ గంటతోటి ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ తినిపిస్తూ ఉంటాను. వాడు కూడా ఎంజాయ్ చేస్తూ తింటాడు.
పిల్లలకి ఫుడ్ తినడం భారంగా అనిపించొద్దు, ఇష్టంగా తినాలి వాళ్ళు.
కొంచెం టైం తీసుకున్నా కూడా మంచిగా తినిపిస్తాను. తర్వాత అయితే ఇక్కడైతే నేను ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నా. అది కూడా యూట్యూబ్లో చూసి వేస్తున్నా. ఇది పప్పు కాంబినేషన్లో ఎగ్ వైట్ని ఎల్లో వైట్ ఎల్లో దాన్ని సపరేట్ చేస్తున్నా. ఇక్కడ నేను ఒక షార్ట్స్లో చూసారనమాట, ఇది ప్లఫీ ఆమ్లెట్ అని చెప్పేసి ట్రై చేస్తున్నా. కాకపోతే అంత ప్లఫీగా వచ్చిందో రాలేదు నాకు అర్థం కాలే.
దీన్ని ఎగ్ వైట్ని సపరేట్ చేశాను కదా, దాంట్లో కొంచెం అయితే ఉప్పు వేసి ఇలా బీట్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను కొంచెం అల్లం, కొంచెం ఉప్పు అయితే వేసాను. కారం అయితే తర్వాత వేద్దామని. ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే ఫిబ్రవరి 12th పాప స్కూల్కి వెళ్ళాక ఇది. ఆ రోజు పప్పు చేశాను. యూట్యూబ్ ఆన్ చేస్తే నాకు వీడియో కనిపించింది, చేసుకొని తినాలనిపించింది, అందుకే చేసుకుని తింటున్నా. ఇది ఇంకా నురగ రావాలి, కాకపోతే నాకు ఓపిక లేక మామూలుగా చేసేసాను. కానీ ఇలా చేసిన బాగుంది, ఇంకా నురుగొస్తే ఇంకా బాగుండేది. మీకు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా, షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేమిటి అంటే భర్త సంపాదన భార్యకి పొదుపు చేసే ఆలోచన ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అంటే ఇద్దరికి ఇన్కమ్ ఉంటే నో ప్రాబ్లం, ఒక్కరికే ఇన్కమ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా భార్యకి అయితే ఒక ఆలోచన అయితే రావాలి.
ఇది ఖర్చు పెట్టాలి అనుకున్నా అది మనకు అవసరమా కాదా అని చూసుకోవాలి.
లేకపోతే లేనిపోని గొడవలు వస్తూ ఉంటాయి. అసలు నాకు చాలాసార్లు అనిపించింది ఒక జాబ్ ఉంటే బాగుండేదని. జాబ్ అంటే గవర్నమెంట్ అనే కాదు, ప్రైవేట్ అయినా సరే. అయితే రెండు వైపు టర్న్ చేసుకున్నాను. చూపిస్తున్నా చూడండి, ఇక్కడ నేను ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఏమి వేయలేదు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వేసుకున్నాను. ఈ thumbnail కోసం అయితే ఇక్కడ ఒక వీడియో క్లిప్ తీసాను.
ఇంకా కొంచెం బీట్ చేసుకుంటే ఆ షార్ట్స్ వీడియోలో చూసినట్టుగానే వచ్చేది. నాకైతే నాకు నేను సాటిస్ఫై అయ్యాను టేస్ట్ పరంగా. ఈరోజు ఎక్కువగా మొక్కలతోనే టైం స్పెండ్ చేశాను. ఎందుకు అంటే కొత్తగా వచ్చాయి కదా మొక్కలు.
మా ఇంటికి ఏది కొత్తగా వచ్చినా కొద్ది రోజుల వరకు నాకైతే దాని మీద మనసు పోదనమాట. దాని మీదకి మనసు అయితే పోదు, వాటి మీదనే ఉంటుంది. వాటిని చూసుకోవాలి, టేక్ కేర్ చేయాలి.
అయితే తీసుకొచ్చిన తెల్లారి ఇక్కడైతే నేను మొత్తం పక్కన అటు ఇటు జరిపేసి కడుగుతున్నాను అనమాట. డస్టీగా అనిపించింది నాకు.
నాకైతే చాలా కోరికలు ఉన్నాయి, అందులో ఒక కోరిక మాత్రం చెప్తాను. ఇక్కడ 4-5 రకాల గులాబీ మొక్కలు అయితే ఉన్నాయి మా ఇంట్లో. ఇప్పుడు రీసెంట్గా వచ్చినవి చిట్టి గులాబీ, అది పింక్ కలర్లో ఉంటుంది, ఆరెంజ్ గులాబీ, వైట్ గులాబీ, ఇంకొకటి పింక్ కలర్ గులాబీ పెద్దగా ఉంటుంది, మనీ ప్లాంట్, మల్లె మొక్క. ఇంకా ఇంట్లో 2 తులసమ్మలు ఉన్నాయి, మరి ఉండొచ్చో లేదో తెలియదు నాకు, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ సందులో ఉన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను, మళ్ళీ మీకు కనిపించాలని ట్రైపాడ్ని తిప్పేస్తున్నా. అది కూడా మీకు పర్టికులర్గా అర్థమవుతుంది కదా, మీకు కనిపించాలని వీడియో ఇక్కడ ఎడిటింగ్ చేయకోకుండా ఆపేసాను.
బాబుకు పెట్టేశాను, వాడు పడుకున్నాడు. నేను వాడు లేచేలోపు ఇదంతా నేను ఇటు అటు జరిపేసేసి మొత్తం కడిగేసేయాలి.
ఒక పని చేస్తుంటే వాళ్ళు లేస్తాడో ఏమోనని గబగబా పని చేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు పడుకున్నప్పటి నుంచి వాళ్ళు లేచే వరకు ఒక టైం పెట్టుకుంటాను. ఆ టైంలో ఇటు ఒక ఇన్ని పనులు చేయాలని టార్గెట్ పెట్టుకుంటాను.
ఇప్పుడు నేను ఇక్కడే ఉండి కడగాలి కదా, నాకు అయినా కూడా కొంచెం భయమే అనమాట. ఎందుకు అంటే ఇట్లా చూసి చూడకుండానే మనము ఉంటే ఉన్నామనుకోండి, కోతులు ఇలా వచ్చేస్తాయి, అలా ఇంట్లోకి వెళ్ళిపోతాయి. బాబు పడుకుండు కాబట్టి భయపడతాడేమోనని అయితే నేను డోర్ దగ్గరికి వేసి ఇక్కడే చీపురు పట్టుకొని ఇక పైప్ తోటి నీళ్ళు పట్టుకొని ఇట్లా కడుగుతూ ఉంటాను అనమాట. ఈ సందులో కడగడం చాలా కష్టము, అందుకే ఎక్కువ కడగడానికి ఇష్టపడను. కాకపోతే మొక్కలు ఉన్నాయి కాబట్టి కడగక తప్పదు.
అలాగే ఉంచేస్తే మొక్కల చుట్టూ మట్టి చేరిపోయి ఆడ మట్టి అచ్చులు పడుతున్నాయి. మేము ఈ రూమ్ ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు ఆంటీ వాళ్ళు ఏమంటారా అని చిన్న టెన్షన్.
మళ్ళీ ఇది సిమెంట్ గచ్చు కావడం వల్ల నీళ్ళు ఎక్కువగా అక్కడ స్టోర్ అయి ఉంటే పాకులు పట్టేస్తాను. పైన పటారంలో లోటారంలా ఉందన్నమాట.
రూమ్ కిరాయి 4.5 అయినా కూడా బయట దానికి తగ్గట్టుగా ఉండదు, రేకుల షెడ్ లాగా ఉంటుంది అనమాట బయట వాతావరణం. ఇంకా చాలాసార్లు నాకు కడగొచ్చి కడగరాక స్టార్టింగ్లో అయితే ఆ గోడలు చేతిలో గీరుకున్నాయి చాలాసార్లు, తోలు కూడా ఊడిపోయింది అనమాట, స్కిన్ కూడా బయటకు ఊడిపోయింది. అసలు ఆ సందులో నడవడం రాదు, కానీ ఇక కష్టపడి ఎట్నో కట్లా మొక్కలు అయితే అటు ఇటు మార్చుకుంటూ కడుగుతూ ఉంటాను. ఇలా ఇబ్బంది ఉంటుందని నేను కడగను ఎక్కువగా, కాకపోతే ఇక తప్పదు, అప్పుడప్పుడు కడగాలి కదా. కొంచెం ఒకవైపు ఒకలా ఉంటుంది, ఒకవైపు ఇంకోలా ఉంటుంది. ఇంకొక చిన్న విషయం చెప్పాలి మీకు, అదేమిటి అంటే ఇది మా వారు తన డ్యూటీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చారంట. మరి తులసమ్మని అట్లా తీసుకురావచ్చు లేదో నాకు తెలియదు, మీకు తెలిసి చెప్పండి.
ఈ మధ్యన ఏమైనా కొనాలి అనుకుంటే అందులో ఏది అవసరం అదే కొంటున్నా. అంటే ఖర్చు తగ్గించే ఆలోచన చేస్తున్నా నేను. నేను ఒక దాంట్లో పొదుపు చేసి ఇంకో దాంట్లో ఖర్చు పెడుతున్నాను. అంటే ఏది అవసరమో అది తీసుకుంటున్నాను. నాకు కూడా ఏదో ఒక రకంగా ఇన్కమ్ వస్తే ఖచ్చితంగా నేనైతే ఇంటిని మంచిగా అందంగా డెకరేషన్ చేసుకునేవైతే తయారు చేస్తాను ఇంట్లోనే.
అంటే ముందు ముందు క్రాఫ్ట్ వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి నా ఛానల్లో, అది కూడా వ్లాగ్స్లో కంటిన్యూషన్గా పెడతాను. నేను అసలు ఏం పనులు చేస్తాను పిల్లలతోటి, ఎలా వాళ్ళని చూసుకుంటూ యూట్యూబ్ని ఎలా మేనేజ్ చేస్తున్నా, చాలా వరకు అయితే నా కంటెంట్ అయితే ఇలాగే ఉంటుంది అనమాట వ్లాగ్స్.
ఫస్ట్ కలబంద చెట్టు అనమాట. ఆ చెట్టులో నీళ్లు పోసాను మొక్కకి. తర్వాత అందులో ఒక 2 కర్రలు పెట్టాను. దాని మీద ఒక అది ఉంటుంది వల ఉంటుంది కదా, చేప పట్టే వల, అదైతే కప్పుతున్నాను. దాని నుంచి ఇటు బట్టలు తీగకైతే జాయిన్ చేస్తున్నాను. ఇలా ఎందుకు కప్పుతున్నానంటే ఎండ కోసం అయితే కాదు, కోతుల బారి నుంచి. కానీ కోతుల బారి నుంచి ఇది కాపాడలేకపోతుంది మొక్కల్ని. అక్కడ గులాబీ చెట్టుకు మొగ్గలు ఉన్నాయి. ఆ మొగ్గలు ఫస్ట్ నుంచి చూడగానే ఇది ఏం కలరు గులాబీ అనుకున్నాను. కాకపోతే రెండో రోజు మాత్రం విచ్చుకుంది తెల్ల గులాబీ. ఇప్పుడు ఒక తెల్ల గులాబీ అయితే లేదు, రెండో మొగ్గ అయితే అది ఇప్పుడే వికసిస్తుంది అనమాట. నాకైతే ఇట్లా చూడగానే అట్లా పువ్వులు మాయమైపోతున్నాయి. ఈ వీడియోలో చూసినట్టుగా లేవు ఇప్పుడు మొక్కలు. ఎండ బాగా కొడుతుంది కదా, అసలు మెండు వైపు ఎండలేదు, ఇటు పెడితే ఇటు మాత్రం బాగా కొడుతుంది. కాకపోతే గోడ నీడ పడుతుంది, కానీ అయినా కూడా గులాబీ చెట్టు మొత్తం అది గులాబీ పువ్వు మొత్తం మాడిపోయింది అనమాట, రెక్కలు ఊడిపోతున్నాయి. నేను ఇష్టంగా తెప్పించుకున్న, మా వారు కూడా ఇష్టంగానే తెచ్చారు, కాకపోతే కష్టంగా కాపాడుకుంటున్నారు. ఇంకా మా వారు చెప్పారు, ఇది సమ్మర్ స్టార్ట్ అయింది కదా, 3 టైమ్స్ నీళ్ళు కొట్టు వాటికి, కొంచెం అంటే కొంచెం హెల్తీగా ఉంటాయని చెప్పేసి రైస్ వాటర్ పోస్తున్నాను. ఇంకా కోడిగుడ్డు పెంకులు కూడా ఉన్నాయి, ఆలుగడ్డ పొట్టు, టమాటో అవన్నీ ఉంటాయంట కదా, వాటిని ఎండబెట్టి వాటికి ఎరువులాగా వేయాలంట మట్టిలో కలిపి. నేను కూడా చూస్తున్నాను కొన్ని వీడియోస్లో, కొంతమంది హార్వెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, గార్డెన్ హార్వెస్టింగ్ అని. గులాబీ పువ్వులు పూయాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకున్నాను, అదే చేయాలి. ఇక నేను పెంచుకునే చెట్టుకైతే ఒక 1 మంత్కి ఒకటి, 2 మంత్స్కి ఒకటి ఒక పువ్వు అలా వస్తుంది. ఒక సంక్రాంతికి అయితే 4-5 వచ్చాయన్నమాట. సంక్రాంతి తర్వాత ఒక పువ్వు కూడా లేదు, ఒక మొగ్గ కూడా లేదు, ఒక పూత కూడా లేదు. ఇంకా అటో ఇటో అయితే కష్టపడి కడిగేసి ఇంకా మొక్కలు మొత్తం జరుపుకున్నాను. కాకపోతే నాకు ఒకటి కన్ఫ్యూజన్ అనమాట ఇక్కడ నాకు, వల వేసుకున్నాక మొక్కలు పెట్టాల్సిందా, మొక్కలు పెట్టాక వల వేసుకోవాల్సిందా అని అర్థం కాలేదు. ఆ సందులో మళ్ళీ ఇప్పుడు పెట్టాను కదా, అలా అటు పోవడం రావట్లేదు నాకు. ఇక్కడ నేను కొద్దిసేపు సతమతం అయ్యాను. ఈ కుండీలలో
మా వారే మట్టి వేశారనమాట. ఫస్ట్ తెచ్చిన 2 రోజులు మాత్రం అవి ప్లాస్టిక్ కవర్లోనే ఉన్నాయి. ఎందుకంటే తనైతే నీట్గా చేస్తాడని చెప్పేసి నేను తనతోనే చేపించాను ఆ పని. ఒక సొంతంగా ఇల్లు ఉంటే మాత్రం ఇంటి నిండా పూల మొక్కలతో నింపేస్తాను నేను. అందులో గులాబీ కలర్ గులాబీలు మాత్రం అన్ని రకాల గులాబీలు కూడా ఉండాల్సిందే ఖచ్చితంగా, అలా తెప్పించుకుంటాను. ఇదైతే కరెక్ట్గా నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది నాకు. ఒక బాబు లేస్తాడేమో అనిపించింది కానీ లేవలేదు. కానీ ఏదైతే చాలా ఫాస్ట్ మోడ్లో పెట్టాను, చాలాసేపు తీసాను ఈ వీడియో.
మీకు
ఇంపార్టెంట్ అయిన క్లిప్పింగ్ ఇందులో యాడ్ చేశాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ చేస్తే అది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్రతి వీడియోలో చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, అది ఏమిటి అంటే మీరు చూసారనుకోండి ఇంకొక మందికి చూసే అవకాశం కల్పించమని చెప్తున్నా. మీరు చూసి వదిలేకోకుండా ఒక చిన్న పాయింట్ నచ్చిన, ఒక చిన్న కంటెంట్ నచ్చిన, నా మాట నచ్చిన, వీడియో నచ్చిన ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉండండి. ఒక స్కూల్కి వెళ్ళే పాప, ఇప్పుడు వాడు మాట్లాడుతున్న బాబు ఉన్నాడు కదా, చాలా కష్టం వీడియోస్ తీయడం. కాకపోతే నేను 1 ఇయర్ అయితే వీడియోస్ ఆపేసాను, మానిటైజేషన్ అయితే ఆఫ్ అయిపోయింది. నాకన్నా వెనక స్టార్ట్ చేసిన వాళ్ళకి 1K, 2K, 3K, 4K అయిపోయి మానిటైజేషన్ అయిపోయి డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి. వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, మాకు వ్యూస్ తక్కువగా ఉన్నాయి, మాకు ఇంకా 10K 11K అయితే కాలేదు అని చెప్పేసి. వాళ్ళే అలా అనుకుంటే నేను చాలా స్టార్ట్ చేసి 4-3 ఇయర్స్ అవుతుంది, నాకు ఎలా ఉంటుంది.
ఓపిక అన్నీ నేర్పిస్తుంది. ఓపిక ఖచ్చితంగా ఉండాలి. దేవుడు ఆలస్యం చేస్తున్న అద్భుతాలు సృష్టిస్తాడు. లేట్గా అవుతున్నా లేటెస్ట్గా ఏదో ఒకటి చేస్తారని నాకు అనిపిస్తుంది ఆ ఛానల్ని.
ఓకే, మరి నా వీడియో అయితే అయిపోతుంది. మీరు తప్పక ఈ వీడియో లైక్ చేసి వెళ్తారని అనుకుంటున్నాను. చెప్పాను కదా ఇంతకుముందు, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
నేను ఈవినింగ్ 5 to 6 మధ్యలో వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
డే బై డే అప్లోడ్ చేస్తున్నాను, లేకపోతే 2 డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను.
ఫైనల్లీ మొక్కలకి మేను మూసు వేసేసాను. Thanks for watching friends. Bye bye, take care.